2027లో జరిగే గోదావరి పుష్కరాల నాటికి రాజమండ్రి నగరాన్ని ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్దామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. తిలక్ రోడ్డులోని కార్యాలయంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్లాస్టిక్ వల్ల పర్యావరణానికి, ప్రజల ఆరోగ్యానికి ఎంతో నష్టం జరుగుతుందన్నారు. అందుకే ఒకసారి వాడి పాడేసే ప్లాస్టిక్ వినియోగాన్ని రాజమండ్రి నగరంలో పూర్తిగా నిషేధించాలని ఆయన కోరారు. ప్రజల సహకారంతోనే ఏదైనా సాధ్యమని, అందుకే అధికారులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. అలాగే రాజమండ్రి నగరాన్ని క్లీన్ సిటీగా చేసుకుందామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కోరారు. ఇటీవల దైవ దర్శనానికి ఉజ్జయిని వెళ్లానని, అక్కడ ఉజ్జయిని 7 సార్లు క్లీనెస్ట్ సిటీ అవార్డు పొందినట్లు ప్రకటన చూసి ఆశ్చర్యం కలిగిందని చెప్పారు. ఇలా ఎలా సాధ్యమైందని స్థానిక ఎంపీని కలిసి అడగ్గా ప్రజలను చైతన్యపరిచి వారి భాగస్వామ్యంతో ఇది సాధించినట్లు చెప్పారని తెలిపారు. 8వసారి కూడా తమకే ఆ క్లీన్ సిటీ అవార్డు వస్తుందని ఆ ఎంపీ ఎంతో నమ్మకంతో చెప్పారని, అందుకే ఉజ్జయిని మాదిరి సిటీని కూడా క్లీన్ సిటీగా చేసుకుందామని ప్రజల సహకారం కోరారు.
పక్కన టెండర్లు పిలిచి డ్రైన్స్ని అన్నింటిని కూడా డీసిల్టింగ్ చేసే కార్యక్రమం వీటిని తీయడం వల్ల వాటర్ ఫ్లో అన్నది సుత్త అంతా కూడా క్లియర్ చేయగలుగుతాం కారణం అవుతుంది. సో దాని మీద అవగాహన అప్పుడు లోటుపాట్లు తెలిసినాయి. కొన్ని సంవత్సరాలు 11 పెట్టి లోపల కూర్చోపెట్టారు. ఆ పెట్టిన యాక్చువల్గా అయితే అక్కడ డ్రైన్ అయితే మొన్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చేసి అక్కడ డ్రైన్ ఇటు రివర్స్లో రావాలి, రావట్లేదు, కొద్దిగా అది చూడండి, నాదే ఆ ప్రాపర్టీ, ఆ డ్రైన్ వర్క్ చూడండి.
వాటర్ ఫాల్ అని వాటర్ కూడా 3 సార్లు వేసాను సార్ నేను.
నేను చూస్తాను, తప్పకుండా చూస్తాను. ఈసారి ఏదైనా ఉంటే ఎమ్మెల్యే ఆఫీస్ని కూడా ట్యాగ్ చేయండి అన్న, మేము కూడా దృష్టి పెడతాం. Limited man power, more issues
మీ రమేష్ గారికి పెట్టాం సార్.
చూడండి సార్, అలాంటివి ఉన్నప్పుడు ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలి.
దానికి ఒక స్పెషల్ టోల్ ఫ్రీ నెంబర్ ఏదైనా పెడితే అండి పారిశుద్ధ్యం పాములు కుక్కల మీద.
అది చేస్తాం అన్న. ఇప్పుడు కుక్కలు అన్నారు, దాని మీద దృష్టి పెట్టాం, చూశారు కదా, ఇది కూడా అవుతుంది. చూడండి ఒకసారి, ఇలాంటి వెంటనే ట్యాగ్ చేయమని ఉండాలి. Thank you sir. మా పనిలోకి వెళ్ళిపోతాం. మీడియా వారందరికీ నమస్కారం, ధన్యవాదాలు. సాయంత్రం మీటింగ్ వస్తున్నారు కదా. వర్షాకాలం సమీపిస్తూ ఉంది. డీసిల్టింగ్ ప్రక్రియ ఏ విధంగా జరుగుతూ ఉంది మీరు చూసినట్లయితే డీసిల్టింగ్ ప్రక్రియ మీడియం డ్రైన్స్ ఉంటాయి, 1 feet to 3.5 feet, సుమారు అవి 29,092 మీటర్లు ఉన్నాయి. వాటిల్ని మాన్యువల్గా అంటే పారిశుధ్య కార్మికులతోటి డీసిల్టింగ్ చేసే కార్యక్రమం. అదే మీడియం డ్రైన్స్ బుల్ మెషినరీతోటి చేసే కార్యక్రమం సుమారు 45,518 మీటర్లు ఉన్నాయి. చివరిగా జేసీబీతో అంటే 3.5 అంటే 3.5 మీటర్స్ నుంచి అబోవ్ ఉన్న డ్రైన్స్ సుమారు 10,377 మీటర్లు ఉన్నాయి. వాటిని జేసీబీతో చేస్తారు. ఇండోరే ప్లాస్టిక్ ఫ్రీ సిటీ కింద అయినప్పుడు మన నగరం ఎందుకు కాలేదు? మన నగరాన్ని మనం ఎందుకు చేయలేం? చేయగలిగే అన్ని హంగులు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. ప్రజలు కూడా బాగా చైతన్యవంతులై ఉన్నారు, ప్రజలు కూడా బాగా అవగాహన కలిగిన వారు ఉన్నారు. ఎందుకు చేయలేరు? చెయ్యొచ్చు, కానీ ఆ సంకల్పం ఉండాలి. మేము అనుకున్నాం తప్పకుండా ఈ 5 సంవత్సరాలు కృషి చేద్దాం, రాబోయేది పుష్కరాలు, ఇప్పటి నుంచి మన అడుగులు ముందుకెగిపోతే పుష్కరాలు జరపడం అన్నది గొప్ప ఏమి కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో పుష్కరాలు జరిపాం, ఇప్పుడు కూడా కూటమి చాలా సమర్థవంతంగా నడుపుతాం. పుష్కర అయిపోయిన తర్వాత నగరం ఏమైపోతుంది, ఈ ప్లాస్టిక్ కానీ వ్యర్థాల వలన నగరం ఏమైపోతుంది అన్నది చూడాలి. అంటే పుష్కర అయిందో పోస్ట్ పుష్కర ఏం జరుగుద్ది అన్నది ఆలోచించాలి మనం ప్రజలు కూడా. కాబట్టి ఇప్పటి నుంచే మన అడుగులు ముందుకేసి ప్లాస్టిక్ ఫ్రీ సిటీ కింద మనం కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన పారిశుధ్య కార్మికుల కష్టం, బాధ, మరో పక్కన ఆరోగ్యపరమైన సమస్యలు, నగరం ఏమవుతుంది అన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ప్రజలు కూడా అభ్యర్థిస్తూ ఉన్నాం, ఎక్కడో చూసి వాళ్ళు అది చేశారు ఇది చేశారని కాకుండా మనం ఎందుకు చేయలేమన్న ఆలోచన ప్రతి ఒక్కళ్ళు రాగలిగితే మనం కూడా అద్భుతాలు చేయగలుగుతాం.